సిలువ వేయబడిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, విశ్వాసులారా, ఉపవాసకులారా, మీ అందరికీ దేవుని నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తున్నా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 మొదటి నిబంధన పాఠంలో యూదాను గూర్చి దేవుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయాతో మాట్లాడుతూ, యిర్మీయాకు సెలవిస్తూ, యూదా దుఃఖించుచు ఉన్నది, అంగలార్చుచు ఉన్నది, విచారముతో నేలకు వంగిపోయినది, అంగలార్పు పైకెక్కుచూ ఉన్నది అని చెప్పేసి దేవుడు యూదాని గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకు పాపం యూదా వారు అంగలారుస్తూ ఉన్నారు, ఏడుస్తున్నారు, రోదన చేస్తున్నారు, గుమ్మములు అంగలారుస్తున్నాయట, దుఃఖంతో ఉన్నారట. ఏమొచ్చిందో పాపం, ఎందుకు ఆ దుఃఖం, ఎందుకు వచ్చిన బాధ అని మనం ఆలోచన చేస్తే, నీళ్లు లేవట, మేత లేదట. చెరువుకి వెళ్ళారు బిందెలు పట్టుకొని, అక్కడ నీళ్లు లేవు. పొలంకి వెళ్ళారు, ఒక్క గడ్డి పూస, గడ్డి మొక్క కూడా, పచ్చటి మొక్క వారికి తినడానికి లేదు, వారి పశువులకు లేదు, మేత లేదు, నీళ్లు లేని పరిస్థితి. ఎంత భయంకరమైన కరువు వచ్చిందో ఈ భాగంలో మనం గమనించగలం. అందును బట్టి వారికి కరువు రావడాన్ని బట్టి, వారికి నీళ్లు లేకపోవడాన్ని బట్టి, మేత దొరకకపోవడాన్ని బట్టి వారు దుఃఖిస్తూ ఉన్నారట, అంగలారుస్తున్నారట, విచారంతో వారి ముఖాలు నేలను మోపి ఉన్నారట. ఎంత భయంకరమైన పరిస్థితో. కరువు ఎందుకు వచ్చింది అని మనం ఆలోచన చేస్తే, దేవుని మాటను వినకపోవడాన్ని బట్టి కరువు వచ్చిందండి. ఈరోజు మనకు కడుపు నిండుతుంది కదా, దేవుని దయ వలన, దేవుడు మనకిచ్చిన సమృద్ధిని బట్టి దరిద్రులుగా, ధనవంతులు కాకపోయినా దరిద్రులుగా దేవుడైతే మనల్ని ఉంచలేదు. కట్టుకోవడానికి బట్ట, కడుపు నిండా తిండిస్తున్నాడు. ఆయన వర్షమే కురిపించకపోతే, ఆకాశము వర్షించకపోతే నేల పండేదండి? నీకు ఎన్ని ఎకరాలు ఎన్ని మాన్యాలున్నా నేల పండేది కాదు. బాధే వారికి అదే జరిగింది. బోధ చెప్పినంత వరకు చెప్పాడు, బోధించాడు. బిడ్డ ఎలా ఉండు, అలా ఉండు, ఇలా చేయి, అలా చేయి, చెప్పినంతవరకు చెప్పాడు. వినకపోయేటప్పటికల్లా ఇక బోధ లేదు, బాధ మొదలైంది. అందుకే యూదా వారట దుఃఖించుచున్నారు, అంగలార్చుచున్నారు, ముఖం నేలను మోపున్నారు. ఎందుకంటే తిండి లేదు, మేత లేదండి. ఈరోజు దేవుడు మనకి క్షేమమును నెమ్మదినిచ్చాడంటే ఆయన మర్చిపోయి తిరగడానికి కాదు. కడుపు నింపుతున్నాడంటే, కట్టుకోవడానికి బట్ట ఇచ్చాడంటే, ఉండటానికి నివాసం ఇచ్చాడంటే, మహాధనవంతులు కాకపోయినా దరిద్రులు కాకుండా ఈ స్థితిని మనకి ఇచ్చాడంటే దేవుడు మర్చిపోవటానికండి. ఆలోచన చేయండి. ఈ మొదటి నిబంధన పాఠ్యభాగం మనకు తెలియచెప్పొచ్చే సంగతి ఇది. ఇక రెండవ నిబంధన పాఠంలో పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త 9వ అధ్యాయం ఆఖరి భాగాన్ని మనం చదువుకున్నాం, 57వ వచనం నుండి 62వ వచనం వరకు. ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు వారిని ఇద్దరు వెంబడిస్తానని చెప్పేసి చెప్పినట్లుగా, ఒక అతనేమో రమ్మన్నా రానట్టుగా ఇక్కడ ఉంది. ఒక అతను వచ్చాడు యేసు ప్రభు వారి దగ్గరికి, దేవా నీవెక్కడికి వెళ్ళినా నీ వెంటే వస్తాను. ఇంకొక అతను కూడా అంటున్నాడు, ప్రభువా కింద వచనాల్లో నీ వెంట వస్తాను. ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కనిపిస్తారు అక్కడ, యేసు ప్రభుతో సంభాషించిన వారు, యేసు ప్రభుతో మాట్లాడినటువంటి వారు. ఏమంటున్నారు ఇద్దరు వచ్చి? నీ వెంటే వస్తాము, నీవెక్కడికి వెళ్తే నీ కూడా మేము వస్తాము అంటే ఆయన ఏమన్నాడో తెలిసిన? నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకున్నట్టుకు కాస్త స్థలము లేదని చెప్తున్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, అంటే ఆ ఇద్దరు కూడా యేసు ప్రభువును ఏదో దొరుకుతుంది, ఏదో లబ్ధి పొందుతాము, ఏదో లాభం వస్తుంది, ఏదో ప్రయోజనం ఉంటుంది అని చెప్పే ఆలోచనతో తప్ప మనస్ఫూర్తిగా వెంబడించడానికి రానట్టున్నారు. అందుకంటున్నాడు, నాకే చోట్లేదు బాబు, నా వెనకాల మీరు ఎలా వస్తారని చెప్పేసి అంటున్నాడు. ఇంకొక అతను అంటున్నాడు, ఇంకొక అతని విషయం అంటున్నాడు, నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడు ఎవడను దేవుని రాజ్యమునకు అర్హుడు కాదు. రెండో వాడు ఎటువంటి వాడు అంటే కమిట్మెంట్ లేదు, కమిట్మెంట్ లేదు, ఏదో వస్తా అని అంటున్నాడు కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా ప్రభువును వెంబడించే ఉద్దేశం అతనిలో లేదు. అందుకే అంటున్నాడు, నాగటి మీద చేయేసినట్టు కాదు నాయన, దాని మీద చేయేస్తే వెనుక తట్టు నువ్వు చూడకూడదు. నీ మనసు ఎలా ఉందంటే మాట ఏమో ముందుకు వస్తానంటుంది, నీ మనసు ఏమో వెనక్కి లాగుతుంది. చాలాసార్లు మనం అలా ఉంటాం. మన మాట ఏమో ఇది చేద్దాం అది చేద్దాం అట్లా అయ్యగారు అని అంటారు, మన మనసు ఏమో వెనక్కి గుంజుతూ ఉంటుంది, లాగుతూ ఉంటుంది, మనం ముందుకు వెళ్ళనీయదు. అందుకే నా వెంట రావద్దు అంటున్నాడు. ఇంకొక అతన్నేమో రా నన్ను వెంబడించడు అంటే వాడంటున్నాడు, ముందు నా తండ్రి చచ్చిపోయాడు, నా తండ్రిని పాతి పెట్టుకోవడానికి సెలవు. వీడికి చాలా బాధ్యతలు ఉన్నాయి, పిల్లలు, పెళ్ళిళ్ళు, చావులు, పుట్టుకలు, మంచి చెడు చాలా ఉంది. వీడికి బిజినెస్ ఎక్కువ ఉంది. అందుకు అంటున్నాడు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకును. వచ్చారు కానీ ముగ్గురు ఎవ్వరు కూడా మనస్ఫూర్తిగా ప్రభువును వెంబడించే ఉద్దేశం లేదు. అడుగులకి మడుగులు ఒత్తుతారంటారే, అర్థమైందా? అడుగులకి మడుగులు ఒత్తటం అంటే ఇదే. అంటే ఏదో ఆయనతో పాటు వెళ్తే ఏదో దొరుకుతుందని ఆశించి ఆయన అడుగులకి మడుగులు ఒత్తినట్లుగా ఉంది. ఈ ముగ్గురు కూడా ప్రభువుని వెంబడించటంలో అన్ఫిట్ అయిపోయారు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ లెంటులో ప్రభువును వెంబడిస్తున్నామా? ఆలోచించండి ఒకసారి. ఈ లెంటులో ప్రభువును అనుసరిస్తున్నామా? ఏదో ఆనవాయితీగా, అలవాటుగా, ఆచారంగా వస్తున్నామా? ఒక్కసారి మీ మనస్సాక్షిని అడిగి చూడండి. ఒకవేళ మీ మనస్సాక్షి మీ మీద నిందారోపణ, దోషారోపణ చేస్తుంటే మనం ప్రభువును వెంబడించినట్టు కానే కాదు. ఏదో నలుగురు వస్తున్నారు, నేను కూడా వెళ్ళకపోతే ఏదో ఏమనుకుంటారో అని వచ్చినట్టే అవుతుంది ఆ ముగ్గురులాగా. ఈ రెండు పాఠ్య భాగాలను మనం గమనిస్తే, వాటి యొక్క సారాన్ని మనము ఆలోచన చేస్తే, ఇక్కడేమో నీ వెంట వస్తానని అనడం ఒక వంతు అయితే, అక్కడేమో మాతో ఉండమని ఏడవడం. అక్కడ మనం చూస్తాం, మాతో ఉండు, నీవు అన్యుడిగా ఉంటున్నావేంటి, మాకు సహాయం చేయమని ఏడవడం చూస్తాం. ఏదో ఆశించి వస్తాననడం, ఏదో ఆపదొచ్చిందని ఏడవడం ఇక్కడ ఈ రెండు పాఠ్య భాగాల సారాంశంగా మనం గమనించవచ్చు. మనము కూడా కొన్ని కొన్ని సమయాల్లో ఇలాగనే ఉంటాం. ఏదో దొరుకుతుందని, ఏదో ఆపదొచ్చిందని ఆయనను వెంబడించే వారంగా ఉంటాం. ఇందాక నేను చెప్పినట్టు ఈ ఏడుపు ఏదో ముందే ఉండాలి, కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా ఉండకూడదు. ఈ భావనలో ఈ 16వ రోజు 16వ ఉపవాసం భోజనం మానివేయటం మాత్రమే ఉపవాసం కాదు, కానీ కరువు వచ్చినప్పుడు ఎలా ఏడ్చావో కడుపు నిండినప్పుడు కూడా దేవుని దగ్గర అలానే ఏడిస్తే వేదనతో దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. రోదనతో వేదనతో ప్రార్థన చేయడమే మనం ఈరోజు చేయవలసినటువంటి ఆధ్యాత్మిక ఉపవాసం. దేవుడి మాటలను మన కొరకు దీవించునుగాక.